Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనమైతే అటకల ఆమె అయితే పెట్టినాము. చేపల అటకలు, మామూలుగా లీటర్ అటకలు, రెండు లీటర్ల అటకలు, మూడు లీటర్ల అటకలు, నాలుగు లీటర్ల అటకలు, ఐదు లీటర్ల అటకల వరకు ఉన్నాయి ఈ ఆమ్ల. మనమైతే ఆమె పెట్టినాము, ఆమె అయితే పెట్టినాము. రేపైతే హైదరాబాదు నింపాలి. ఆమె అయితే పెట్టినాము. మళ్ళీ ఈ ఎంట అయితే ఇవి కట్టెలు అయితే వేస్తాం. మళ్ళీ మళ్ళా ఎంట ఈ సందుల్లో మళ్ళీ కట్టెలు వేస్తాము. ఇట్లా సందుల్లో కట్టెలు వేస్తాము. ఈ కట్టెలన్నీ వేసాం కాబట్టి బాగా కాలుతాయి మనవి. ఇట్లా ఇవన్నీ అటకలు అనమాట. ఒక బండికి అయితే అనమాట ఈ యాము, పెద్ద బండికి. సోషల్ మీడియాలో జర తక్కువ పెడతా నేను, ఎందుకంటే నాకు చాలా బిజీ ఉంటుంది కాబట్టి. ఏదో వీలున్నప్పుడు పెడతా, లేకుంటే లేదు. చాలా ఉంటుంది మాల్ చేయడం కానీ ఇక సోషల్ మీడియా జర తక్కువ యూజ్ చేసుకుంటే ఇప్పటి నుండి అయితే చాలా పెడతా. ఇట్లా ఉంటాయి. మనమైతే లోపల కొనికైతే ఫ్యాన్ అయితే పెట్టినాము. ఇట్లా కోడి ఎర్రగా ఎట్లుండదు కాల్పు. ఓకే అండి, నమస్తే, బాయ్. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. కామెంట్ చేస్తలేరు. ఓకే అండి, నమస్తే, బాయ్.